అట్లాగా రకాలు ఉన్నాయి అన్నమాట. వీటిట్లో ఇంగ్లీష్ ఛానల్స్ కానీ ఇవన్నీ కూడా వన్ సైడెడ్ ఉండే, యాంటీ బీజేపీ యాంటీ ఆర్ఎస్ఎస్ లక్షణాలు పేపర్లు టీవీలు అన్నిటికి ఉండేటప్పటికి, మరి అలాంటి దేశంలో ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీని ఎట్ట ఒప్పుకోవాలి అంటే సోషల్ మీడియాని వాడాడు ఆయన.
హ్మ్. హ్మ్. అవును. అవును. హ్మ్. అవును. అవును. హ్మ్. హ్మ్. అది. హ్మ్.
రెండు వేల పద్నాలుగులో ఆయన వచ్చాక అప్పుడు వీళ్ళకి తెలిసింది, ఓహో మనం సోషల్ మీడియా అనేది చాలా ఇంపార్టెంట్ అని.
హ్మ్. అవును.
అప్పటి నుంచి ప్రారంభించాక రెండు వేల పంతొమ్మిదికి వీళ్ళు ఏంటంటే అప్పటికి ఇంకా నేర్చుకోవాలి నాయకులు చాలామంది కూడా.
ఆ! బాగా పని హ్మ్. హ్మ్.
రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్ కూడా సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్స్ ఉంది, ఏది ఈ ప్రభావితం చేయడం, ఆలోచనలు ప్రభావితం చేయడం, కానీ అడ్డకోలు ప్రభావితం కాదు, ఆలోచనలు రేకెత్తించేటటువంటి పోస్టులతో అటు బీజేపీ వాళ్ళైనా కమ్యూనిస్టులైనా కాంగ్రెస్ తక్కువ ఉండేది ఆ ఇంపాక్ట్, దానివల్ల కాంగ్రెస్ దెబ్బతింది.
హ్మ్. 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 అవును. ఆ! చేసింది కూడా బాగా. హ్మ్. అదేలే. హ్మ్. హ్మ్. అదే. అవును. హ్మ్. హ్మ్. అవును. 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 హ్మ్.
ఇప్పుడు మళ్ళీ ఆనాటి పత్రికల దరిద్రం ఇవాళ పత్రికల దరిద్రం సోషల్ మీడియాకు వచ్చేసింది. ఇవాళ సోషల్ మీడియా బేస్డ్గా పాలిటిక్స్ నడుస్తున్నాయి.
హ్మ్. ఆ! అవును.
కానీ ఇవాళ సోషల్ మీడియాని ఎలా నమ్ముతున్నారు?
హ్మ్.
ఈనాడు జ్యోతిని చూసి ఎట్లాగా, సాక్షిని చూసి ఎట్లా నమ్ముతున్నారు, ఆ స్టేజ్కి వచ్చేసింది.
హ్మ్.
అటా ఇటా న్యూట్రాలిటీ మనలాంటి వాళ్ళు ఉంటే మళ్ళీ దీనికి కూడా ఒప్పుకోరు, మళ్ళీ సూట్ కేసులు లెక్క చెప్తారు.
హ్మ్. అంతే. అవును. అదే. అదే. అవును. అదేలెండి. అవును.
కాబట్టి ఈ ఇట్లాంటి వాళ్ళకి వరకు ఇది పరిమితం చేశారు.
హ్మ్. హ్మ్.
మనలాంటి ప్లాట్ఫారాలు పరిమితం అయిపోయాయి.
హ్మ్.
తద్వారా సోషల్ మీడియా బేస్డ్ వాడు పాలిటిక్స్ డిసైడ్ చేయట్లే, కానీ ప్రచారానికి సోషల్ మీడియా ఉపయోగపడుతుంది ఎవరి పార్టీకి వాళ్ళకి.
హ్మ్. హ్మ్. అదే పార్టీ‌లకి కూడా ఉపయోగపడుతుంది. అవసరం కూడా. దీన్ని like one of the poll మేనేజ్‌మెంట్‌గా ఎలా ఎంత వరకు చూడొచ్చు?
పోల్ మేనేజ్మెంట్ ప్లాట్ఫామ్ కింద దీన్ని తయారు కానివ్వాల వీళ్ళు.
హ్మ్.
రెండు వేల పంతొమ్మిదిలో పోల్ మేనేజ్మెంట్కి పనికొచ్చింది,
అంటే బ్యాక్‌గ్రౌండ్‌లో వర్క్ చేస్తుందేమో పోల్ మేనేజ్‌మెంట్‌కి ఉపయోగపడుతుందేమో అని.
అంత సీన్ ఏం లేదు నేను అనుకోవడం అయితే అట్లాగేం లేదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఒక రోజు వైసీపీని భుజాన్ని వేసుకునేవాడు, రోజు తెలుగుదేశాన్ని భుజాన్ని వేసుకునేవాడు ఏం పోల్ మేనేజ్ చేస్తాడు, ఏం కన్విన్స్ చేస్తాడు పబ్లిక్ని?
హ్మ్. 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 అంటే ఇన్ ఇ ఇన్‌ఫ్లుయెన్సర్ అంటేనే <chuckles> కన్విన్స్ చేయడం.
వాళ్ళ పార్టీ కార్యకర్తను వాళ్ళ నాయకుడిని కొత్తగా ఇన్ఫ్లుయెన్స్ చేసేది ఏముంటుంది?
సోషల్ మీడియా ఇన్‌ఫ్లుయెన్సర్ చేసే పనే అది కదా!
అదే
నేనన్ హ్మ్.
నేననేది, అది ఆ పార్టీకి అనుకూలంగా రోజు మాట్లాడాక ఇవాళ ఆడు చెప్పేది కొత్తగా ఏం నమ్ముతారు?
హ్మ్. అదే. అవును.
వాళ్ళ పార్టీ వాడు ఎట్టకు నమ్ముతుంటాడు, వాడు ఏం చెప్పు.
ఆ! వాళ్ళు హ్మ్.
కొత్త తటస్థుడిని యువతలకి తీసుకురావడం కదా, తటస్థుడిలో ఆలోచన రేకెత్తించి ఇటు చేస్తే కరెక్ట్ అని చెప్పగలిగేటటువంటి వాడు ఎవడున్నాడు అక్కడ?
హ్మ్. హ్మ్. అంటే రెండు వేల పద్
అవి చిన్న ప్లాట్ఫారాలు, అంటే కొన్ని ప్లాట్ఫారాలు ఇప్పుడు మనలాంటి మనం ఎవరికి చెప్పలేం కదా ఇడికి ఓటే ఆడికి వేయమని చెప్పేసి.
హ్మ్. హ్మ్. అదే. అవును. మనమేం చెప్తాం. హ్మ్.
కాబట్టి అందువల్ల ఇట్లాంటి